పొందూరు గ్రామాలకు ఉచిత వైద్య శిబిరాలు అత్యవసరమని సత్యసాయిబాబా సేవా సమితి ప్రతినిధులు తెలిపారు. శ్రీకాకుళం జిల్లా పొందూరు మండలంలో గ్రామంలో సత్యసాయిబాబా సేవా సమితి ప్రాంగణంలో మెడికవర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. వైద్యులు doctor M Pallavi, doctor T Sonia నేతృత్వంలో గ్రామస్తులకు బీపీ, షుగర్, ఈసీజీ, గుండె సంబంధిత పరీక్షలు నిర్వహించారు. అవసరమున్న వారికి ఉచిత మందులు అందజేశారు. ఈ సందర్భంగా ఎం వాసుదేవరావు, కన్వీనర్ జె శ్రీనివాసరావు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో ఇలాంటి మెగా వైద్య శిబిరాలు అత్యవసరమని పేర్కొన్నారు. సహా కోఆర్డినేటర్ చిరంజీవి మాట్లాడుతూ మెడికవర్ ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలో ఇలాంటి ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. శిబిరానికి గ్రామస్తులు భారీగా హాజరై వైద్య సేవలను పొందారు. ఈ కార్యక్రమంలో సేవా సమితి ప్రతినిధులు, గ్రామ పంచాయతీ అధికారులు, టెక్నీషియన్ నీలవేణి, ప్రశాంతి, ఫార్మసిస్ట్ హేమావతి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ పల్లవి, మెడికవర్ హాస్పిటల్స్ నుంచి వచ్చాము. తొలపి గ్రామం సత్యసాయి సేవా సమితి వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు ఫ్రీ మెడికల్ క్యాంప్. మేము మెడికవర్ తరపు నుంచి మీ అందరికీ సేవలు అందించడానికి వచ్చాము. ఉచిత వైద్య శిబిరం కండక్ట్ చేస్తున్నామండి. ఆరోగ్యం అనేది అందరికీ ఇంపార్టెంట్. వచ్చి ఈ ఫ్రీ మెడికల్ బీపీ చెకప్, షుగర్ అన్నీ, ఇంకా ఏమైనా గుండె సమస్యలు ఏమైనా ఉన్నా కూడా ఇక్కడ ఈసీజీ వరకు తీస్తాము. ఇంకేమైనా 2D echo, ఇంకా ఫర్దర్గా ఏమైనా టెస్టులు ఉన్నా కూడా ఫ్రీగా మేము హాస్పిటల్లో మీకు అన్ని ఫ్రీ సర్వీసెస్ అందిస్తాము. ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ ఇలాంటి ఫెసిలిటీస్ కూడా మీకు ఉన్నాయి. ఇవన్నీ వచ్చి అందరూ ఉపయోగించుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.